ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు రెడ్డించిపోతున్నాం మనం ఇప్పుడైతే చూసినట్లయితే అల్లూరు సీతారామరాజు పొట్టి శ్రీరాములు గారు అలాగే పింగిల్ వెంకయ్య గారు వెంకట వెంకట్రామూర్తి గారు అల్లూరు సీతారామరాజు గారు ఇలాగ ప్రభుత్వం అధికారంగా కార్యాలయం చేస్తారు ఇవాళ ఇటీ రామారావు గారు కూడా ఆకు చిన్న వ్యక్తి ఒకప్పుడు మనల్ని మద్రాసీ అని దక్షిణాది అనేవాళ్ళు మేము తెలుగు వాళ్ళని చెప్పి కేంద్రాన్ని ఎదిరించి మేము తెలుగు వాళ్ళు మాకు మాకు ప్రత్యేక భాష ఉంది మాకు ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పి ఆనాడు పోరాడి తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది మాసాలలో అధికారులు తీసుకొచ్చిన చరిత్ర ప్రపంచం ఎరకు ఉందంటే అది ఎన్టీఆర్ మేము వాళ్ళు కోరుతుంది ఒకటే ఎన్టీఆర్ని శాశ్వతంగా భావితరాలు గుర్తుండేలాగా ఎందుకంటే వేరే తెలుసు నెక్స్ట్ జనరేషన్ తెలియదు అపూర్తి తెలియదు సో ఇది ఒక ప్రభుత్వం అధికారిక కార్యక్రమం చేస్తే గా ఎన్టీ రామారావు గారు చిరస్మయంగా ఉంటారు ఎవరు వచ్చినా ఆయన పేరు కూర్తున్నారు దాని భావతురాలకి ఇండియాలో తెలికొని పోతే పదేళ్ళు పోతే అంతవరకు మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి కానీ ఇది శాశ్వత ప్రతిపాదన చేయమని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు రేపు శ్రీరామరాముని మనం రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు దాని ప్రతి ఒక్క ఇన్టీ రామారావు రామును చూశారు రాముని ఇలాగే ఉంటారా అని చెప్పి దాని మీద కోరిది ఒకటే ఎన్టీ రామారావు గారికి భారతరత్న కంట ఇది చేసినట్లయితే తెలుగు జాతి గర్విస్తుంది ప్రపంచంలో ఉన్న మొత్తం తెలుగు హర్శిస్తారు వాళ్ళ స్థానికంగా ఉన్న అందరూ కూడా ఇంటి రామారావు ఈ రోజు కూడా ఆయన మన మధ్య లేకపోతే లేకపోయినా సరే ప్రజలు ప్రేమిస్తున్నారు ఆయన పాత్రల ద్వారా ఆయన ఆయన పెట్టిన పథకాల ద్వారా ఆయన ఎన్నో పథకాలు చేసి ఇవాళ కేంద్రం కూడా ఆయన పెట్టిన పథకాలు ఇవాళ అనుసరిస్తారు సో ఇలాంటి వ్యక్తికి మనం సరైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే డిఫరెట్ గా ఎన్టీ రామారావు గారు తెలుస్మయంగా ఉంటారు ఇది నేను ప్రతి ఒక్కే శాసనసభ్యులకి కలవబోతున్నాను ఇది ఈవేళ ప్రథమంగా దను స్టార్ట్ చేశాను మధ్యాహ్నం కొవ్వూరు ఎమ్మెల్యే కందు కందుకే కాబోతున్నాను అందరినీ కలిసి ఒక భూమిని తీసుకొచ్చి రేపు మే ట్వంటీ ఎయిట్ ని అధికార్యం చేసి ఇది నిజమైన నివాళి అర్పించాల్సిన అవసరం అంతే ఉందని చెప్పి తెలుగు జాతి ప్రజల తరఫున బీవీ రామ్ రాష్ట్ర ముఖ్యం అమలు చేస్తున్నారు జై హింద్ జై ఇండియా